ఇక్కడ ఒక చిన్న కరెక్షన్ ఏమంటే, శ్రీచక్రంలో బిందువునందు ఉన్నది శివశక్తులు. శివశక్తుల యొక్క సమాగమ స్థానమే బిందువు అని చెప్తున్నాం. కాబట్టి బిందువునందు ఇద్దరు ఉంటారు. మనం శ్రీచక్రానికి అభిషేకం చేసినట్టయితే అది శివుడికి కూడా అభిషేకం చేసినట్లే అలా మనం భావించవచ్చు. మరి శివలింగానికి చేస్తేనండి, శివలింగంలో అమ్మవారు ఉంటుంది అని ఎక్కడా చెప్పలేదు కదా. ఒక్క విషయం జాగ్రత్తగా చూడండి, శివలింగంలో అమ్మవారు ఉంటుంది అని శివశక్తులు ఇద్దరూ కలిసి లింగ రూపంలో ఉంటారు అని ఎక్కడా చెప్పాల. అయితే వెంటనే మీ ప్రశ్న ఏమంటే, పానువట్టంలో అమ్మవారు ఉంది కదా, పానువట్టము అంటే అమ్మవారి స్వరూపమే కదా. నిజమే, పానువట్టం అంటే అమ్మవారి స్వరూపమే. కానీ ఇక్కడ మీరు అభిషేకం చేసేది శివలింగానికే కానీ పానువట్టానికి కాదు. చూడండి, మీరు ఎక్కడైనా పానువట్టానికి అభిషేకం చేస్తున్నారేమో చూడండి, ఏ ఆలయంలో అయినా సరే లేదా మీ ఇంట్లో అయినా సరే ఆ పైన ఉన్నటువంటి లింగ రూపానికే అభిషేకం చేస్తున్నారు తప్పించి పానువట్టానికి మీరు అభిషేకం చేయరు. కాబట్టి అలా దేవతాపరంగా కనుక చూసినట్లయితే శ్రీచక్రానికి అభిషేకం చేసినప్పుడు శివశక్తులకు ఇద్దరికీ అభిషేకం చేసినట్టుగానే మనం భావించవచ్చు. కానీ శివలింగానికి అభిషేకం చేసినప్పుడు అప్పుడు ఒక ఈశ్వరుడికి మాత్రమే అభిషేకం చేసినట్లు అవుతుంది. అంతేగాని శివశక్తులకు ఇద్దరికీ అభిషేకం చేశాము అని చెప్పడానికి లేదు. మంత్రపరంగా చూస్తే మాత్రం ఎవరికి చెప్పినా నమక చౌకాలే చెప్తాం. నమ్మకంలో చెప్పింది ఏమిటి అంటే రుద్రుడి యొక్క గొప్పతనమే చెప్పారు. రుద్రుడి యొక్క మహాత్మ్యము, సర్వవ్యాపకత్వము, రుద్రుడు సర్వవ్యాపి సర్వాంతర్యామి అనే విషయాన్ని చెప్పడం కోసమే ఈ నమ్మకం అంటే రుద్రం చెప్పబడింది. కాబట్టి ఎవరికైనా సరే చదివే మంత్రం ఒకటే కాబట్టి అభిషేకం ఒకటే అని మనం అలా భావించవచ్చు. అంతేగాని ఇక్కడ దేవత ఒకటి కాదు.